హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆలు కట్లెట్ని డీప్ ఫ్రై చేస్తున్నాను. మామూలుగా అయితే మనము తవా మీద కట్లెట్ చేసుకుంటాం. దీన్ని కొంచెం డిఫరెంట్గా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఎలాగో చూపిస్తాను, అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. Welcome to my channel Varam multi Gaddam. ముందుగా నేను ఒక కప్పు ఆలూని బాయిల్ చేసి మెత్తగా చేసుకున్నాను, అది ఇందులో వేసుకున్నాను. తర్వాత పావు కప్పు స్వీట్ కార్న్ కూడా బాయిల్ చేసుకున్నాను, అది కూడా ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, అది కూడా ఇందులో వేసుకున్నాం. ఇప్పుడు పావు కప్పు క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కొద్దిగా క్యారెట్ తురుము, తర్వాత పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా రెండింటిని కూడా కొంచెం సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన టేస్ట్కు తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్మాల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. తర్వాత హాఫ్ స్పూన్ పెప్పర్ పొడి వేసుకుందాం. వేసుకున్న తర్వాత వీటినన్నిటినీ బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇది ప్యూర్ వెజ్, ఇందులో నేను ఎగ్ యూస్ చేయటం లేదు. ఇలా మనం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను 2 స్పూన్ బ్రెడ్ పౌడర్ వాడుతున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి కార్న్ఫ్లవర్ కొద్దిగా వాటర్ వేసి కోటింగ్ కోసం కలిపి పక్కన పెట్టుకుందాం. తర్వాత అలాగే బ్రెడ్ పౌడర్ కూడా మనం కోటింగ్ కోసం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని చిన్న రోల్ లాగా మనం చేసుకొని నేను చూపించిన విధంగా కార్న్ఫ్లవర్ మిశ్రమంలో ఒకసారి డిప్ చేసి అలాగే బ్రెడ్ పౌడర్లో బాగా కోట్ అయ్యేలాగా చేసుకొని అన్నీ మనం పక్కకు పెట్టుకోవాలి. ఇదే విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అన్ని రోల్స్ని ఇలాగే చేసుకోవాలి. చేసుకుని పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. కడాయి వేడైంది కదా, ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, మనం చేసి ఉంచుకున్న రోల్స్ని ఒకటొకటిగా వేసి వేయించుకుందాం. అది కూడా హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనం వేసుకున్న రోల్స్ మంచిగా డీప్ ఫ్రై అయింది. ఇప్పుడు మెల్లిగా ఒకటొకటిని తీసేసుకుందాం. ఈ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అంతేనండి, మన aloo cutlet రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఒకసారి మీరు చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.